ఇందుకూరుపేట మండలంలో కొందరు వ్యక్తులు పెన్నా నది నుంచి ఇసుక ఎడ్ల బండి ద్వారా తరలించి ట్రాక్టర్ల ద్వారా అమ్ముతున్నారు. ఒక పక్క ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అక్రమాలకు పాల్పడవద్దని చెప్తున్నా అక్రమార్కులు మాట వినే పరిస్థితి కనిపించడం లేదు. ఈ విషయంపై అనేక మంది ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
అటు అటు అటు. గుడ్డ రమ్మని బండి ఎక్కుతాడు. దా.
ఏ గమ్ముండు, నీతోనే మాట్లాడ గమ్ముండు. డ్రైవర్నే, నువ్వు డ్రైవర్వే, నేను కాదనలా, నువ్వు డ్రైవర్వే. ఏమవుతుంది ఏమవుతుంది రా డ్రైవర్ అయితే? నువ్వు డ్రైవర్వే, నేనే కాదనలా. నీ సాయి నేను చూపిస్తున్నాను రా, అదిగో డ్రైవరే నువ్వు, డ్రైవర్. ఇదిగో ట్రక్ అడ్డం పెట్టినావు నువ్వు, వెనక బళ్ళు ఉన్నాయి, చూస్తాను నీ సాయ.
ఇరవై ఐదో తేదీ సాయంత్రం మేము మాది గంగపట్నం, నా పేరు సూరి. మేము ఎద్దుల బడిలోని ఏట్లోంచి మున్సిపాలిటీ ఏట్లోంచి ఇసుకేసుకొని వస్తుండగా గంగపట్నం ఎంట్రన్స్లో గెడ్లకాలువ ఎస్సీ కాలనీ ఎస్టీ కాలనీ దగ్గర అల్లియ్య అనే వాళ్ళ ట్రాక్టరు వాళ్ళ డ్రైవర్ని పెట్టి ఎద్దుల బళ్ళకి ట్రాక్టర్ అడ్డుపెట్టి ఈ ఓసూరు సూరి, ఓసూరు జనార్దన్, షేక్ ఆలీ, మంచాల వంశీ వీళ్ళు ఇసుక వీళ్ళు ఇసుకేసుకొని వస్తుండగా మాకు ట్రాక్టర్ అడ్డుపెట్టి గొడవ పెట్టుకొని మీరు తోలేదానికి లేదు, ఏట్లోకి వచ్చేదానికి లేదు, మీరు ఎట్లా వస్తారు అంటే బూతులు మాట్లాడి మమ్మల్ని ఆపారు సార్. ఆ విషయం నుంచి స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. మేము
పెద్దగా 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 గట్టిగా చెప్పండి.
నువ్వు చెప్పు.
చెప్పు, నువ్వే చెప్పేసి మళ్ళీ.
ఇంతకుముందు ఇట్లాగే గొడవ పెట్టుకొని ఏట్లో ఇసుక ఏట్లో ఇసుక తోయించేసి ఎనిమిది బళ్ళు ఇసుక కింద తోయించేసి ఎంటి ఖాళీ బళ్ళు మీరు మా ఏట్లోకి వచ్చేదానికి లేదు అని అతను అతని అనుచరులు కలిసి ముదిత్పాలెం ట్రాక్టర్లో అందరూ వచ్చేదానికి లేదని చెప్పేసి ఆపేసి
గట్టిగా చెప్పు. అందరూ వాళ్ళందరూ
ఆ ఇసుక బళ్ళల్లో కొట్టుకోండి ఇసుక ఐదల బళ్ళు ఇసుక కింద తోయించేసి ఇంటి బళ్ళు మమ్మల్ని ఇళ్ళగా ఇంటికి పంపించేసి ఇట్లా గొడవ పెట్టుకున్నారు. అలా పెట్టుకొని మేము పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తున్నామని చెప్పి మేము చేయకపోయినా చేసినట్టు మా మీద వాళ్ళు
క్రియేట్ చేసి
అది తిట్టి మా మీద గొడవకు వచ్చి, సార్ అన్నా మేము తీలే మేము తీయలేదన్నా, మాకు తెలియదన్నా, మాకు విషయం తెలియదన్నా, ఎవరు పెట్టారు ఏందో మా మీద పడనా, మీరే పెట్టారు, పలానా ఆలీ పెట్టాడు, పలానా సూరి పెట్టాడు, మీరే మీరే పెట్టారు అని చెప్పి మా మీద మేము పెట్టకపోయినా సరే మా మీదకి గొడవకు వచ్చి ఇసుక దోయించేసి ఇట్లాగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి గందరగోళం చేశారు సార్. అప్పుడు ఎంటీ బళ్ళు ఇంట్లోకి పంపించారు.
అప్పుడు మీరు కంప్లైంట్ అయితే పెట్టలేదు?
అప్పుడైతే మేము కంప్లైంట్ పెట్టలేదు సార్. పెట్టలే పెట్టలేదంటే
సార్ చూసామన్నా
ఒకసారి చూద్దాము సరే అని చెప్పి మేము మేము చెప్పాము సార్, మేము చేయలేదని చెప్పాము.
ఉమ్.
చెప్పిన తర్వాత ఏంటంటే వాళ్ళు కూడా సరేలు మా ఏట్లోకి వచ్చేదానికి లేదు మీరు ఇంకా అని ఇట్లా ఇట్లా అన్నారు సార్. అని
రాత్రి మూడు గంటలకు కట్టుకుంటే తొమ్మిది గంటలకు ఇస్తాం మేము బండి ఎద్దులు.
ఏ అది ఒక్క తడవ సార్ మేము తోలుకునేది.
చాలా.